హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక వీడియోలోని మా మేనల్లుడి కోసం చెప్పాను కదా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అని. వాడు ఫస్ట్ క్లాస్ వచ్చాడండి. వాడికైతే మామూలుగా విషెస్ చెప్పాం, కానీ ఈరోజు మా ఇంటికి పిలిచి చిన్నగా సెలబ్రేట్ చేద్దామని పిలిచామాట. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మా ఇంటికి వస్తూ ఉంటారు సెలవులకి పిల్లలు, అలాగే పిలిచాం. వాడికైతే తెలీదు, బయట ఆడుతున్నాడు. చిన్న కేక్ తెచ్చామాట. వాడంటే మా నాన్నగారికి చాలా ప్రాణం అండి అసలు. వాడు కూడా మా నాన్నగారు అంటే అలాగే ఉండేవాడు అనమాట. మా నాన్నగారు చనిపోయారు. అయితే ఆయనకి ఎంత ఇష్టమో వీడంటే మా అందరికీ కూడా అంతే ఇష్టం. మా పెద్ద తమ్ముడు వాళ్ళ బాబు మాట మా మేనల్లుడు. ఇలా చేస్తే కనుక వాళ్ళు చదివి ఫస్ట్ క్లాస్ వచ్చారని, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా చదివి మేము ఇలా చేసినందుకు ఎంతో సంతోషపడతాడు, అలాగే వాడు చదువుకుంటాడని మేము ఆశిస్తూ చిన్నగా సెలబ్రేట్ చేస్తున్నాము. వాడికి కూడా గుర్తుండిపోయి నేను చదివి మంచి మార్కులు ర్యాంక్ అనేది తెచ్చుకుంటే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పేసి వాడు కూడా అనుకోవాలని, మేము వీడికి ఇలా చేయడం వల్ల ఉన్ని పిల్లలకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని మేమైతే ఇలా చేస్తున్నాము. వాడి మార్క్స్ కూడా మీకు చూపిస్తాము, చూసేయండి స్క్రీన్ పైన. వాడైతే బయట ఆడుకుంటున్నాడు. మా పాప అయితే బయట కొంచెం చిన్న సెటప్ చేస్తుంది, చూడండి. వాడి మార్క్స్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువే వచ్చాయి. నేనైతే చెప్పను, స్క్రీన్ పై చూపిస్తాను చూడండి. వాళ్ళు బయట ఆడుకుంటున్నారు. మా పాప వాళ్ళని లోపలికి తీసుకొచ్చేసి బయట వాడికి అనేది కొంచెం చిన్నగా డెకరేట్ చేస్తుంది. మీరు కూడా చూసేయండి.
ఏరా ఏం చూసుకోలేదు నువ్వు ఇప్పుడు వరకునా?
చెర్రీ దగ్గర ఎల్లో స్కిప్ ఉంది.
ఒరే బ్లూవే కదా ఇది.
చేసేసి
ఏ నన్ను ఆడించరా, రండి లోపలికి వెళ్ళి ఆడుకుందాం అందరం కలిసి.
పదని కలిపేస్తాను ఇలా.
పదండి పదండి.
సరే రండి కూర్చుంటా.
కలిపానియా.
పద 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 పద. గట్టి కుదురు,
అమ్మో వెళ్ళిపోతుంది.
వాళ్ళైతే లోపల ఉన్నారు. మనం ఈ లోపల ఇక్కడ సెటప్ చేసేద్దాం. గైస్, నేనైతే సెటప్ చేస్తాను. ఆ సెటప్ ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మమ్మీ
నేను విన్నా,
వీళ్ళు చూడండి, ఇక్కడ ఏసీ వేసుకొని చక్కగా ఆడుకుంటున్నారు.
నా దగ్గర చూడు ఒక కార్డు
మమ్మీ
మరి అంతే పెంచుకోవాలి, ప్లస్ టూ ప్లస్ ఫోర్ వేసి.
అయిపోయింది, నేను విన్ అయిపోయాను.
హలో బూటీస్ బుల్లతి విన్నర్.
ఆడదామా?
You know ఆడుకుంటున్నారు.
Hi beautiful. You know.
గేమ్ మరి వేసేది నేను.
ఆడదాం. చిన్నడు పుష్ డైట్ దిగు, కింద దిగు, దిగరా దిగరా దిగరా
యా కార్డులు వేసాను ఎవరో ఒకరు.
దిగు. ఆరా దగ్గరంటే అని వెనక దూకండి.
చిక్ చిక్ బండి.
బండిలో
మ్యాక్స్ లేనా?
What to do, what to do, something planning.
max లేగు.
అమ్మో పెద్దడైపడే నా కళ్ళు కనపడలేదు.
నాకేనా?
ఆ,
నువ్వు మూసుకుంటున్నా అయితే.
ఆ, తీసుకురండి. కమ్ కమ్ రండి పిల్లలు.
ఒక సైడ్ చూపిస్తా, కూర్చో.
Wow.
తోసికెళ్ళాను.
Class celebration.
Okay చూసా.
చాలా వచ్చినా
surprise
అటు వెళ్ళాను, అటు వెళ్ళాను, అటు
భయపడ్డాడా?
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
వెళ్ళానా?
Happy
happy birthday.
వీడు చూడండి, హ్యాపీ బర్త్డే అన్నయ్య అంట. ఏది చూడు
అటు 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 హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
ఉండు.
చూడు, మీ మమ్మీ చెప్తుంది హాయ్.
హాయ్.
బాయ్.
బాయ్.
కట్టేసలే అత్త.
కట్ చేసి ఇక్కడ ఉంది.
ఇది నీకు తెలుసు కదరా.
మ్యాజిక్ క్యాండిల్ ఆరిపోయిందనుకో మళ్ళీ వెలిగించాలి, ఊదాలి.
ఆరిపోతున్నా.
రెడీ.
ఇది ఎలగట్లే అక్క, నీ వేలిక వెలిగింది.
వెలిగించడం రావట్లేదు మీ అక్కే.
వెలిగింది అక్క. అక్క.
ఇదిగోండి, వీళ్ళిద్దరూ పెద్ద మాయ వాళ్ళ పిల్లలు, వీళ్ళిద్దరూ చిన్న మాయ వాళ్ళ పిల్లలు,
తప్ప
కింద పడి కింద పడి
చిన్న మాయ వాళ్ళ వైఫ్ అక్క.
ఆపేలా.
ఊది చూద్దాం. మ్యాజిక్ క్యాండిల్స్ మళ్ళీ ఊదితే గట్టి కూతేసాడు.
ఏ క్లాప్స్ కొట్టండి, claps claps claps.
Clap clap clap.
Congratulations,
Thank you.
కట్టే అది తగ్గులు
ఇప్పుడు కొట్టండి రా, ఇప్పుడు కొట్టండి.
celebration.
కత్తిరిగిపోద్ది, కత్తిరిగిపోద్ది.
పుష్.
ఇది చక్కగా ఉంది ఇది.
పుష్ పుష్
చక్కగా.
రా.
మమ్మీ నీ కేక్ కోసమే కదా ముందుకెళ్ళావు, నిజం చెప్పు.
అది అదిగా మొక్క మొక్క అవుతుంది.
ఆడికి అర్థమైపోయింది అది.
తిను తిను, కట్టేసాను పెట్టు.
ఎట్రా?
మా బాగుందిరా కేక్, బాగుందే కేక్.
బాగా బాగా ఉంటే పెట్టు, ఉంటే పెట్టు.
నెక్స్ట్ ఇయర్ నువ్వు
ఫైవ్ ఎయిట్ ఫైవ్
అన్నీ మించి తెచ్చుకోవాలి.
హలో బుట్టీస్, మీకోసం ఇదంతా.
హలో
బుట్టీస్
అంటే బ్యూటీ కంగ్రాచులేషన్స్.
చాక్లెట్ తినండి తినండి, బాగుంది.
ఇదిగో నెక్స్ట్ వీళ్ళ ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళ ముగ్గురికి తన మార్క్స్ ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి,
వీళ్ళిద్దరు కాదు, వీళ్ళిద్దరు కాదు ఎక్కడ.
అదే వీళ్ళ ముగ్గురికి తన మార్క్స్ ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి చిన్న సెలబ్రేషన్స్ అంతే.
ఆ కేక్ ఎవరు తినేయండి.
ఇంకా కొంతమంది పిల్లలు మిస్ అయిపోయారు ఈ సమ్మర్ హాలిడేస్కి రావడానికి. మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేస్తాం ఈరోజు.
బాటిల్.
మా మ్యాక్స్ చూడండి ఏమవుతుందో వాడికి తెలీదు. మ్యాక్స్,
మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసామండి. వీడిని చూసి ఉన్న పిల్లలు కూడా ఇన్స్పిరేషన్ అవుతారని చెప్పేసి. అయితే వీడికి ఎలా అనిపించిందో అడుగుదాం. ఎలా అనిపించింది పుష్?
చాలా బాగా అనిపించింది.
నిజం చెప్పరా?
Expect చేయలేదు.
ఈ కేక్ అయితే నేనే చేశాను గైస్, హోమ్ మేడ్ కేక్.
చాలా బాగుంది.
నాతో పాటు మీరు కూడా కంగ్రాట్స్ చెప్పండి మా వాడికి.
కంగ్రాట్స్ చెప్పిన వాళ్ళందరికీ ముందుగానే thank you అడ్వాన్స్గా.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.
Thanks for watching.
ఇదిగోండి మా చెర్రీ వాళ్ళు ఏదో చెప్తారంట.
మా అత్త వీడియో నచ్చితే లైక్ చేయండి.
కంగ్రాట్స్ చెప్తూ కామెంట్ చేయండి. Subscribe for more videos.